హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎందుకంటే టెట్ నోటిఫికేషన్ వచ్చిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము, చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాము. టెట్ ఒకసారి నేనైతే మిస్ చేసుకున్నా అండి. ఎందుకంటే బాబు చిన్నగా ఉండు, వాడిని వదిలేసి రాయలేక అది పోను ఇంకా దూరం పడింది. అందులోనూ చాలా ఇబ్బంది పడ్డాం. బాబు చిన్నగా ఉండు అనేసి చాలా ఫీల్ అయ్యాను. ఈసారి అయితే టెట్ వేయకుండా డైరెక్ట్ డిఎస్సి వేస్తా అని ఫస్ట్ అయితే అనౌన్స్ చేశాడు. ఇంకా నాకు డిఎస్సికి అసలు చాయిస్ ఉండదేమో అని చాలా ఫీల్ అయ్యాను. తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే చాలా హ్యాపీ. అందుకోసమే కొంచెం వీడియోస్ డే బై డే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దండి, ఎందుకంటే స్టడీ కూడా ఇంపార్టెంటే కదా. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైనా నాలాగా ఇలా ఇంకా ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే టెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయిందనేసి నేనైతే ఈ వీడియోలో మీకు అనౌన్స్ చేస్తున్నాను. నోటిఫికేషన్కి సంబంధించి ఒక్క నెక్స్ట్ వీడియో నేను ఒక వ్లాగ్ రూపంలో అయితే నేనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇది టీఎస్ వాళ్ళకే అండి, టీఎస్ తెలంగాణ వాళ్ళకి టెట్ డిఎస్సి. టెట్ అయిపోయిన తర్వాత ఒక ఫార్టీ డేస్కి డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చారనమాట. ఈ దానికోసమే నేనైతే ప్రిపేర్ అవుతున్నాను. కొంచెం వీడియోస్ డే బై డే వస్తాయండి ఖచ్చితంగా. నేను ఇది చూసుకుంటా అది చూసుకుంటా డే బై డే అయితే ఖచ్చితంగా పెడతాను. ఎవరు డిసప్పాయింట్ కావద్దు. అలానే ఇంకెవరైనా నా అలాగా టెట్టుకు చదువుకుంటున్న వాళ్ళు ఉంటే ఇది యూజ్ అవుతుంది అనేసి నేను మరీ మరీ ఎక్స్ చెప్తున్నాను. ఎందుకంటే టెట్ వేసిర్రు కానీ డిఎస్సి టెట్ టూ టైమ్స్ వేసిర్రు కానీ డిఎస్సి వేయలేదు కదా. చాలామంది వెయిట్ చేస్తున్నారండి. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారు. మొన్న కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, అది ఎలక్షన్ కోడ్ ఉందనేసి వెనుకకు జరిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు డిఎస్సి వేశారు. మళ్ళీ డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత టెట్కి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందండి. టెట్ కూడా ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ మంత్లో పడుతుంది. దాని పూర్తి డీటెయిల్స్ నేను నీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను, ఏ డేట్స్ ఏ అంతా, ఓకేనా? ఈ ఎగ్జామ్ వచ్చేసి ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే కాదనమాట. ఆన్లైన్ ఎగ్జామ్స్ ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ డేస్ ఖచ్చితంగా జరుగుతాయి. ఆఫ్లైన్ అయితే మనకు చాలా టైం పట్టేదండి. ఎందుకంటే బబుల్స్ రోల్ చేయడానికి, ఇంకా చదువుకోవడానికి ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి అసలు ఎవరు భయపడొద్దు, ఎందుకంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్కడున్న వాళ్ళు. నేను ఫస్ట్ టెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసింది ఆన్లైన్లోనే. ప్రతిదీ ఆన్లైన్లోనే ఉంది, టెట్ ఒకటి ఎందుకు ఆఫ్లైన్లో ఉందనేసి ఇంతకుముందుకైతే మేము అనుకున్నాము, కానీ ఇది కూడా ఆన్లైన్లోకి వచ్చేసింది అనమాట. ఆన్లైన్ ఎగ్జామ్స్ హాల్ టికెట్స్ తీసుకున్న తర్వాత ఎప్పుడు ఎవరు ఏ ఎవరికి ఏ డేట్లో అనేది హాల్ టికెట్లో కంపల్సరీ మెన్షన్ చేస్తారు. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. నేను ఇంతకు ముందుకు రాసిన టెట్ ఆఫ్లైన్, ఇప్పుడే ఆన్లైన్లోకి వచ్చింది. టెట్ ఆన్లైన్ అంటే డిఎస్సి కూడా ఖచ్చితంగా ఆన్లైన్లోనే ఉంటుంది. ఎవరి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, చాలా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే పోస్టులు కూడా ఎక్కువ ఉన్నాయండి మన ఎస్జిటికి. నేను చదువుకున్నది ఎస్జిటి, ఎస్ఏ వాళ్ళ గురించి అయితే తెలియదు. నేను చేసింది డిఈడ్, మా సిస్టర్ కూడా డిఈడే చేసింది. తను నేను ఇద్దరం డిఈడి చేసాము. ఇప్పుడైతే ఎస్జిటి వాళ్ళకి పోస్టులు ఎక్కువ ఉన్నాయండి. ఇన్ని పోస్టులు అయితే ఇంతకు ముందుకు ఎప్పుడు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. నేనైతే మరీ మరీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇన్ని పోస్టులు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ టైం వేస్తారో లేదో తెలియదు. ఇలా టెట్ వేసిన వెంబటే డిఎస్సి వేస్తారో కూడా తెలియదు. అందుకోసమే చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. నా వీడియోస్ డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి ఆ నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవ్వండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ట్యా బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తేనే నా పూర్తి వీడియోస్ అనేది మీకు వస్తాయి. పూర్తి వీడియోస్ వస్తేనే నా ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు తెలుస్తుంది. నాకు తెలిసిన ప్రతిదీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ మీ వరకు చేరేదాకా నేను చెప్తూనే ఉంటాను. ఎందుకంటే నా నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఓకేనా, ఇప్పటికైతే నా అవకాశం అయితే వచ్చింది. ఇదంతా మీకు కూడా ఉపయోగపడాలని చెప్తున్నాను.